Palakurthi నుండి రంగనాయకుల గుట్ట దాకా పచ్చని పొలాల్లో చీకటి తంత్రాలు, నల్లకోడి, నిమ్మకాయలు, చీరలు, ఇలా ఎవరి తంత్రం? మీరు నడుస్తున్న దారి మధ్యలో నిమ్మకాయలు, గుడ్లు, పసుపు కనిపిస్తే ఏమనుకుంటారు? అవి ఎవరో విసిరేస్తారనుకుంటారా? లేదా ఏదైనా క్షుద్ర పూజ అనే అనుమానం వస్తుందా? కొన్నిసార్లు మనకు తెలియకుండానే దాటి వెళ్లే చిన్న చిన్న వస్తువుల వెనక చాలా పెద్ద మాయ ఉంటుంది. ఇటీవల ఇలాంటి వార్తలే బయటకు వస్తున్నాయి. చెట్ల కింద చీరలు, బలిచ్చిన నల్లకోడి, రంగురంగుల బొమ్మలు, పొలాల్లో కనిపిస్తున్న పసుపు, నిమ్మకాయలు, ఇవన్నీ చూసి ఆయా గ్రామంలో భయం మొదలైంది. ఎవరో కావాలని ఈ పూజలు చేస్తున్నారన్న అనుమానాలు ప్రజల్లో కలకలం రేపుతున్నాయి. అసలు ఈ తంత్రాల వెనక నిజమేంటి? ఈ రోజు మనం ఈ క్షుద్ర పూజల భాగం గురించి తెలుసుకుందాం. తెలంగాణలోని వరంగల్, కరీంనగర్ జిల్లాల గ్రామాల్లో ఇటీవల కొన్ని రోజుల్లో ఇలాంటి భయంకరమైన సంఘటనలు వెలుగులోనికి వస్తున్నాయి. క్షుద్ర పూజలు అనిపించేలా గ్రామాల్లో భయంతో కూడిన వాతావరణం ఏర్పడింది. రోజు ఏదో ఒక గ్రామంలో బలి అయిన నల్లకోడి, నిమ్మకాయలు, పసుపు, గుడ్లు, చీరలు ఇలా కనిపిస్తూనే ఉండటం చాలా కామన్ అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్ లో ప్రజలు ఇంటి నుండి బయటికి వెళ్లాలంటే కూడా వణికిపోతున్నారు. ఈ పూజల వల్ల వాళ్ళు పండించుకునే పంటలపై ప్రభావం ఏమైనా పడుతుందేమోనని ప్రజలు, రైతులు భయపడుతున్నారు. ఈ తంత్ర పూజల భయంతో కూలీలు అయితే పని చేయడానికి కూడా రావడం లేదంట. ఇలా పనికి రాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. రీసెంట్ గా జంగావం జిల్లాలో పాలకుర్తి మండలంలోని దాద్దేపల్లి వాగు దగ్గర బలిచిన నల్లకోడి, మహిళ చీర, రంగురంగుల బొమ్మ కనిపించింది. ఈ సీన్ చూసి గ్రామస్తుల్లో భయం మొదలైంది. జగిత్యాల జిల్లాలోని కొమిడియాల మండలంలో కూడా పంట పొలాల్లో నిమ్మకాయలు, పసుపు, మనిషి ఆకారంలో ఉన్న బొమ్మ కనిపించింది. తమ పంటల మీద చేతబడి చేశారనుకుని రైతులు భయపడుతున్నారు. మందని మండలంలో కాకర్లపల్లి గ్రామంలో రోడ్డుపై కొబ్బరికాయలు, ఉల్లిపాయలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, గుడ్లు కనిపించాయి. ద్విచక్ర వాహనదారులు వాటిని తొక్కకుండా భయపడి తమ దారి మార్చుకుని వెళ్ళిపోతున్నారు. అలాగే ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో కూడా చెట్టు కింద బలి ఇచ్చిన కోడి, రక్తపు మరకలు, మహిళా చీర, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఇలాంటి సామాన్లు కనిపించింది. దీన్ని చూసిన వాళ్ళంతా బెంబేలెత్తిపోతున్నారు. కరీంనగర్ జిల్లా రంగనాయకుల గుట్ట దగ్గర కూడా ఇలాంటిదే తంత్రక్రియల గుర్తులు కనిపించాయి. కొంతమంది లోకల్ గా ఉన్న వాళ్ళే గుప్త నిధులను వెలికి తీసేందుకు ఇలాంటి క్షుద్ర పూజలు చేస్తున్నారని గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుమానం పడుతున్నారంట. మరోవైపు ఇలాంటి మూఢనమ్మకాలను వాడుకుంటూ కొంతమంది ఆశావాదులు ప్రజల్లో భయాన్ని పెంచుతున్నారు. ఈ విషయం మీద జన విజ్ఞాన వేదికకు చెందిన జి రమేష్ అనే వ్యక్తి మాట్లాడుతూ, ఇలాంటి తంత్రాల వెనక కొంతమంది ప్రజలను మోసగించి కొన్నిసార్లు మానవ బలులను కూడా ఇస్తున్నారు. ఇది చాలా భయంకరమైన విషయం. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్లో అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది అని జి రమేష్ గారు చెప్పడం జరిగింది. ఈ రోజు మనం విన్న విషయాలు నిజంగా ఆలోచించేవిగా ఉన్నాయి. ఒక చోట బలిచ్చిన కోడి, ఇంకో చోట చీర, నిమ్మకాయలు, రక్తపు మచ్చలు, ఇవన్నీ గ్రామాల్లో చాలా భయాన్ని కలిగిస్తాయి. ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా జరుగుతూనే ఉన్నాయి. కానీ చాలా వాటి గురించి మనకు తెలియట్లేదు. ఈ చీకటి ప్రపంచం గురించి మనం ఇంకా చాలా తెలుసుకోవాల్సింది. అసలు ఈ తంత్రాల వెనక ఎవరున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, మన నమ్మకాలను ఎవరు నాశనం చేస్తున్నారో తెలుసుకోవాలంటే మీరు వినాల్సింది చాలా ఉంది. ఇలాగే మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ లో ఒక కొత్త మిస్టరీ, ఒక కొత్త నిజంతో మరలా కలుద్దాం. అయితే మన ఛానల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ డిస్కస్ చేద్దాం. వెంటనే ఫాలో చేయండి. ఇంత టైం మన వీడియో కోసం కేటాయించినందుకు చాలా thanks. మీరు ఏమైనా ఐడియాస్ ఇస్తే వాటి గురించి మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మీ గ్రామంలో ఇలాంటి ఏమన్నా జరిగితే, ఇలాంటి ఏమన్నా అనుభవాలు కానీ సంఘటనలు ఉంటే మాతో పంచుకోండి. మనం కలిసి మూఢనమ్మకాల వెనక దాగి ఉన్న నిజాన్ని బయటకు తీసే ప్రయత్నం చేద్దాం.